కదులు, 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 కట్లు తెంచుకొని కదులు. వదులు, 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 బానిస సంకెళ్లను వదులు. కాలం తన కళ్ళు తెరిచి గాలిస్తున్నది నీలో. కాళిక ఏమైందని, ఉగ్ర జ్వాలిక ఏమైందని. దెబ్బ కొడితే పులి నేను ఆడదానంటుందా? తొక్క తొక్కితే నాకు తనను ఆడదనుకుంటుందా? గాజుతో గాయాలు చేయి, చున్నీనే ఉరితాడు చేయి, రంగులు పెట్టే గోళ్లనే గుచ్చే బాకులు చేయి. పిరికితనం ఆవహించి పరిగెత్తే నీ కాళ్లతో రెండు తొడల మధ్య తన్ని నరకం పరిచయం చేయి. నీ శరీరమే నీకు ఆయుధ కర్మాగారం. బతుకు సమర భూమిలో నీకు నీవే సైన్యం, సైన్యం. కదులు, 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 కట్లు తెంచుకొని కదులు. వదులు, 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 బానిస సంకెళ్లను వదులు. కదులు, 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 కట్లు తెంచుకొని కదులు. వదులు, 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 బానిస సంకెళ్లను వదులు. కాలం తన కళ్ళు తెరిచి గాలిస్తున్నది నీలో. కాళిక ఏమైందని, ఉగ్ర జ్వాలిక ఏమైందని. దెబ్బ కొడితే పులి నేను ఆడదానంటుందా? తొక్క
ఈరోజు అనగా మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం. కాబట్టి భగవంతుడు సృష్టించినటువంటి 84 లక్షల జీవరాశుల్లో మనిషి అనే వ్యక్తి చాలా ఉత్తమమైనటువంటి వ్యక్తి. మనిషి జన్మ చాలా ఉత్తమమైన శ్రేష్టమకరమైనటువంటి జన్మ. ఎందుచేతనంటే మనిషి అనే వ్యక్తి ఒక స్త్రీ యొక్క తల్లి గర్భం నుంచి, అంటే తల్లి యొక్క గర్భం అంటే స్త్రీ శక్తి, స్వరూపం అంటే సాక్షాత్తు కాళికా దేవి యొక్క అంశీభూతంతో ఉన్నటువంటి ఆ మహిళా స్త్రీ శక్తి 9 నెలలు బిడ్డను తన యొక్క కడుపులో ఉంచుకొని 9 నెలల తర్వాత ప్రసవనార్థం చేసి బిడ్డకు జన్మనిస్తుంది. అంటే బాహ్య ప్రపంచంలోకి తన బిడ్డను బయటికి ప్రసవ రూపంలో బయటికి తీసుకుని బాహ్య ప్రపంచాన్ని ఆ శిశువు చూపిస్తుంది. అయితే మరి ఇక్కడ గుర్తింపదగ్గ దైవ రూపమైనటువంటి సత్యం ఏంటి అంటే 9 నెలలు అంటే నవమాసాలు ఆ యొక్క తల్లి ఆ బిడ్డను తన యొక్క కడుపులో మోస్తూ ఉంటుంది. ఒక్కొక్క నెల నవగ్రహాలు పెట్టేటువంటి పరీక్షల్లో ఆ తల్లి ఆ బిడ్డను కాపాడుకుంటూ ఆ బిడ్డ యొక్క జీవాన్ని, ఆ జీవంలో ఉన్నటువంటి పరమాత్మను, తనలో ఉన్నటువంటి ఆత్మను, పరమాత్మను, జీవాత్మను కూడా కాపాడుకుంటూ ఆ తల్లి 9 నెలలు ప్రతి ఒక్క నవగ్రహం అంటే 9 నవగ్రహాలు ఒక్కొక్క నవగ్రహం పెట్టేటువంటి పరీక్షల్లో నెగ్గుతూ 9 నెలల తర్వాత మనకి జన్మనిస్తుంది అటువంటి తల్లి. కాబట్టి అటువంటి స్త్రీ శక్తి స్వరూపం యొక్క దినోత్సవము ఈరోజు. కాబట్టి అందులో భాగంగా ఈరోజు వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల సహకారంతో వెంకటగిరిలో కష్టజీవులు, శ్రమజీవులు అంటే ఈరోజు మేము మహిళా దినోత్సవం సందర్భంగా వెంకటగిరిలో కష్టార్జితంతో పర్యావరణ పరిరక్షణే వారి యొక్క సంరక్షణగా, దేశ సంరక్షణే సామాజిక బాధ్యతే వారి యొక్క బాధ్యతగా, ప్రజల యొక్క ఆరోగ్యమే వారి యొక్క ఆరోగ్య సంరక్షణగా, ప్రజల క్షేమమే వారి యొక్క సంక్షేమంగా భావించి ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా వెంకటగిరిలో అలుపెరగినటువంటి, ఎనలేనటువంటి, మాటలతో చెప్పలేనటువంటి కష్టాన్ని సమాజంలో చూపిస్తున్నటువంటి శ్రీశక్తి స్వరూపాలకు, సాక్షాత్ కాళికాదేవి యొక్క అంశీభూతంతో ఉన్నటువంటి స్త్రీ శక్తి స్వరూపాలకు ఈరోజు మేము చీరలు, జాకెట్లు, పసుపు, కుంకుమ, మరి ఫ్రూట్స్, ఇంకా ఇతరత్ర తినుబండారాలు వారికి మేము సమర్పించడం నైవేద్యంగా భక్తిపూర్వకమైనటువంటి మనసుతో మా యొక్క ఆవేదనే వారి యొక్క నివేదనగా భావించి, మా యొక్క దేహాన్ని కొలువుగా భావించి, దేవాలయంగా భావించి ఆ యొక్క స్త్రీ శక్తి స్వరూపాలకు ఈరోజు మేమందరం కూడా పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, తినుబండారాలు మరియు ఇతరితర ఆహార పదార్థాలు, ఫ్రూట్స్ అన్నీ కూడా పంపిణీ చేయటము సాక్షాత్తు ఆ యొక్క కాళికా తల్లికి మేము సమర్పించిన వారిగా భావిస్తున్నాము. ఎందుచేతనంటే చరిత్రను, ఇతిహాసాన్ని, విశ్వాన్ని, మన యొక్క మొత్తం భూప్రపంచాన్ని అంతా కనుక మనం చూసినట్లయితే ఈ భూప్రపంచాన్ని అంతయు కూడా నడిపించేది స్త్రీశక్తి స్వరూపమే. ఆ స్త్రీశక్తి స్వరూపం అంటే కృతయుగంలో ఆది పరాశక్తి అమ్మవారు అంటే కృతయుగం ఆది పరాశక్తి అమ్మవారు రేణుకా దేవి యొక్క శక్తి స్వరూపంతో కృతయుగంలో ఆమె ఉద్భవించింది. తర్వాత ద్వాపర యుగంలో ఆదిపరాశక్తి అమ్మవారు ద్రౌపదిగా మనకి జన్మనిచ్చి ద్వాపర యుగాన్ని నడిపింది. అలాగే కృతయుగంలో సీతాదేవిగా అంటే జానకీదేవిగా మనకి సాక్షాత్తు స్త్రీశక్తి స్వరూపంగా పవిత్రతకు, పాతివ్రత్యానికి, ఒక మహిళ, ఒక స్త్రీ ఏ విధంగా సమాజంలో బతకాలి, ఏ విధంగా నడవడికను చూపాలి అనే నిలువెత్తు నిదర్శనము మన యొక్క సీతాదేవి అంటే జానకీదేవి. అయితే మరి కలియుగంలో అంటే ఇప్పుడు కలియుగం నడుస్తుంది కాబట్టి ఈ యొక్క కలియుగంలో ఆదిపరాశక్తి అమ్మవారు గృహే గృహిగా, గృహిణే గృహిణిగా ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఆదిపరాశక్తి అమ్మవారు అంటే కాళికాదేవి అమ్మవారు, సరస్వతి అమ్మవారు మరియు మహాలక్ష్మి అమ్మవారు అన్నయ్య కూడా వారి యొక్క అనుష్ఠాన దేవతలు, పరివార దేవతలు అంతయు కూడా కలియుగంలో ప్రతి ఇంటిలోనూ, ప్రతి గృహంలోనూ గృహే గృహిణిగా, మహిళగా మన యొక్క ఇంటిలో నడయాడుతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి వాస్తవ రూపమైనటువంటి సత్యాన్ని మనం గ్రహించి సమాజంలో కేవలం మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులే కాదు, సమాజంలో ఈ యొక్క భూప్రపంచంలో మొత్తం విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళను కూడా మన తల్లిగా, మన చెల్లిగా, మన అక్కగా, మన తోబుట్టుగా భావించి నిష్కలంపపూరితమైనటువంటి మనస్సుతో, నిస్వార్థపూరితమైనటువంటి బుద్ధితో, కామ వాంఛ లేనటువంటి యొక్క చూపులతో, కనికరము, జాలి, దయ, అపేక్ష ఉన్నటువంటి యొక్క మాటలతో ప్రతి ఒక్క స్త్రీని కూడా మనము గౌరవించినట్లయితే మన యొక్క జన్మము ధన్యమవుతుంది. చరిత్రను చూసినట్లయితే స్వామి వివేకానంద వారు, రామకృష్ణ పరమహంస వారు, రమణ మహర్షి వారు, ఛత్రపతి శివాజీ వారు, అలాగే ఎంతోమంది చరిత్ర సృష్టించినటువంటి గొప్ప గొప్ప చారిత్రాత్మక పురుషులందరూ కూడా స్త్రీ శక్తి స్వరూపాన్ని దైవశక్తిగా ఆరాధించి, పూజించి, గౌరవించిన వ్యక్తులే ఈరోజు మనకి ఆదర్శప్రాయణీయమైనటువంటి పురుషులుగా, వ్యక్తులుగా, మనకి ఇన్స్పిరేషనల్గా, సెలబ్రిటీస్గా మనకి చరిత్ర చెబుతున్నది. కాబట్టి అటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి ఈరోజు మహిళా దినోత్సవ శుభ సందర్భంగా ఈరోజు మేము స్త్రీ శక్తి స్వరూపాలందరూ కూడా మేము వారికి నైవేద్యంగా ఇవన్నీ కూడా మేము సమర్పించడం నిజంగా మా యొక్క అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఓం క్రీం నమో మహాకాళి, ఓం క్రీం నమో శ్మశానకాళి, ఓం క్రీం నమో రుద్రకాళి, భద్రకాళి, ప్రచండకాళి, ఓం నమో దక్షిణకాళీ నమః. ఓం క్రీం శ్రీం ఐం నమో మహాకాళీ నమః.